ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మకర రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మకర రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మకర రాశి వారికి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత నిజం తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకున్న ఎటువంటి నిజం తెలియబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఎటువంటి అనుకూలత, ఎటువంటి ప్రతికూలతను మీరు చూడబోతున్నారు? అలాగే ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అనుకూలత, ఎటువంటి ప్రతికూలతలు మీరు చూడబోతున్నారు? పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, దక్షిణ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశి కిందికి వస్తారు. ఆ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక మకర రాశి వారు చాలా పద్ధతిగా మాట్లాడుతారు. అలాగే చాలా పద్ధతిగా ఉంటారు. అంటే క్రమశిక్షణ వీరిలో మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇతరులను గౌరవించడంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా బాగా చూపిస్తారు. అలాగే దైవ భక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే మీ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాలు చూసుకున్నట్లయితే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా వీరికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక నిజం మీకు తెలియబోతుంది. అంటే మీ మంచి కోసమే వారు ఈ విధంగా ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. అయితే గత కొద్ది రోజులుగా వారు మీ ముందు ఈ విషయం బయటపడకుండా జాగ్రత్త తీసుకుంటున్నారు. అటువంటి ఒక నిజం బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది కొంత మీకు ఆందోళన కలగజేసే అటువంటి అంశం అయినప్పటికీ మీ మంచి కోసమే వారు ఈ నిజాన్ని దాచి ఉంచారు అనే విషయం తెలుసుకొని మీరు వారిని అర్థం చేసుకొని ఇక మిగిలిన అంశాలు చూసి చూస్తే గనక మకర రాశి వారు ఏదైనా ఉద్యోగస్తులు ఉన్నారో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తులని, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ ఆలోచనతో దాన ధర్మాలు చెయ్యండి. అలాగే మీరు అనేది ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా మీకు సకల దేవతల అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుందండి. సో చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం యొక్క దినఫలాలు మకర రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎటువంటి నిజం వీరికి తెలుస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.